Hi friends, welcome to Aadhya Farms. Friends, ఈ వీడియోలో అయితే 10 punju పిల్లలు మన ఫామ్లో పుట్టినవేనండి. ఇవి అన్నీ కూడా 10 కోడి punju పిల్లలండి. ఇవి వయసు వచ్చేపాటికి 3 నుంచి 4 నెలల వయసుకు గల punju పిల్లలు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ప్యూర్ భీమవరం జాతికి సంబంధించినటువంటి కోడి పిల్లలండి ఇవి. వీటన్ని చూడొచ్చు. వ్యాక్సినేషన్స్ కూడా మనం ప్రతి ఒక్కదానికి వ్యాక్సినేషన్ అనేది చేయడం జరిగింది. అంటే Marek's vaccine, LaSota, Gumboro, Gumboro booster, ND, VBND killed vaccines, fowl pox vaccine, ఇప్పుడు ఉన్నటువంటి VBND ND booster dose కూడా మళ్ళీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బర్డ్ ఫ్లూ ఇష్యూస్ నుంచి కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. So fully vaccinated chicks. Feed కూడా ఇవి ఆల్రెడీ రాగులు, సజ్జలు, మెరికలకి అలవాటు పడిపోయినటువంటి కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసుకొని నచ్చితేనే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దయచేసి మళ్ళీ వీటి ఫోటోగ్రాఫ్స్, వీడియోస్ సపరేట్ సపరేట్గా మాత్రం అడగద్దు. ఓన్లీ బల్క్ సేల్ మాత్రమే.